అందరికీ జై శ్రీరామ్ ఫ్రెండ్స్. నేను తినే మట్టి ప్లేట్ ఇగో ఇది. మేము పట్టిన ప్లేట్లు అక్కడ ఉన్నాయి చూడు, అవి సేమ్ కాల్చిన తర్వాత ఇట్లా అవుతాయి. ఇట్లా తిననీకే ప్లేట్లు అవి ఆడ ఉన్నాయి చూడండి. మొత్తం పట్టి పెట్టేసినాం. అవి కూడా తినే ప్లేట్లే మొత్తము. అవి మొత్తం తినే ప్లేట్లే. ఇంకా మా పని మొత్తం ఈడనే ఉంది. ఇవన్నీ సంత ఈడనే ఉంది. టైం ఎలా కనిపిస్తుంది? మూడున్నర అవుతుంది తినే తినే టైము, మధ్యాహ్న భోజనం మూడు ముప్పై రెండు అవుతుంది. ఆల్రెడీ మన వంట తెలుసు కదా, మట్టి గిన్నెలే మట్టి పాత్రలే, తినేది కూడా మట్టి గిన్నెలలోనే. నీళ్ళు ఒకటి అంట ఇక ఇత్తడిది, ఇది కూడా ముంతా ఉంది కానీ పగలగొట్టారు మా పిల్లలు.
పలగొట్టిర్రు.
పగలగొడతారు, ఇంటి వెనక ఇంటి వెనకాలకి వారేస్తారు కనబడకుండా. ఎందుకంటే చేసేది మేమే కాబట్టి ఎన్నైనా పడేయచ్చు అన్నట్లు అట్లా. అదే మనం కొనుక్కునేది ఉంటే పైసలు పెట్టి కొనుక్కుంటాం కాబట్టి భద్రంగా చూస్తాం అన్నట్లు అట్లా. ఇక ఎంత సంత పెట్టుకొని నేనే కూర్చొని నేనే తింటున్నా. మీరు కూడా మట్టి పాత్రల్లో వండుకొని మట్టి ప్లేట్లలో తింటే ఆరోగ్యంగా ఉంటారు. ఓకేనా? జై శ్రీరామ్ అందరికీ. నా చేత గాజులు లేవు అనుకున్నారు, ఇగో అవి సరుస్తున్నా కాబట్టి పక్కకు తీసి పెట్టిన, ఎందుకంటే అవి ఇట్లకు మొత్తం కుచ్చుకపోయి మళ్ళీ గుంతలు గుంతలు అవుతాయి, అందుకని తీసి పక్కకు పెట్టేసిన. అట్లా మళ్ళీ అయిపోయిన తర్వాత వేసుకుంటా. జై Shriram. Like, share, subscribe, support my channel.